గుర్రం జాషువా. కవికోకిల గుర్రం జాషువా సెప్టెంబర్ 28 తేదీ 1895న గుంటూరు జిల్లా వినుకొండ మండలం చాట్రగడ్డపాడులో జన్మించారు. తండ్రి గుర్రం వీరయ్య గొల్ల కులస్తుడు, తల్లి లింగమాంబ మాదిగ కులస్తురాలు. అగ్రవర్ణాల పిల్లలు తనను కులం పేరుతో హేళన చేస్తే తిరగబడి వాళ్ళను కొట్టిన సందర్భాలున్నాయి. అనంతకాలంలో ఈ సత్కవీంద్రుడు కవిత్వాన్ని ఆయుధంగా చేసుకుని మూఢాచారాలపై తిరగబడ్డాడు. దీపాల పిచ్చయ్య శాస్త్రి, జూపూడి హనుమత్ శాస్త్రిల సాహచర్యంలో ఆయనకు కవిత్వంపై ఆసక్తి కలిగింది. ఆయన ఫిరదౌసి, గబ్బిలము, స్వప్నకథ, కాందిశీకుడు, ముంతాజ్ మహల్, నేతాజీ, స్వయంవరం, నా కథ వంటి రచనలు చేశారు. మీ జీవితంలో మరపురాని ఆనందకరమైన సంఘటన ప్రశ్నిస్తే తిరుపతి వెంకటకవుల వంటి పెద్దలు స్వయంగా నాకు గండపెండేరం తొడిగి ఏనుగుపైకి ఎక్కించి కనకాభిషేకం చేయడమని ఆయన ఆనంద బాష్పాలతో చెప్పేవారు. కవిత విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్ ప్రసిద్ధులయ్యారు. పద్మభూషణ్, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, క్రీస్తు చరిత్రకు 1964లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, 1970లో.